ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. తమో గుణంలో సత్వగుణం కలిసినప్పుడు ఏమైందంటే ఆ అది ఆ భాగం ఒకటి రెండు భాగాలైంది. తమో గుణంలో సత్వగుణం కలిసినప్పుడు ఒకటి రెండు భాగాలైంది. దాంట్లో మొదటి భాగం సమిష్టి అన్నారు. ఆ సమిష్టి భాగం అంతరేంద్రియాలుగా అయినాయి. వ్యష్టి భాగం జ్ఞానేంద్రియాలు అయినాయి. ఇది తమస్సులో సత్వం రెండు భాగాలు అయిందన్నారు కదా. ఆ రెండు భాగాల్లో ఒకటి సమిష్టి భాగం, రెండోది వ్యష్టి భాగం అన్నారు. సమిష్టి భాగం అంటే రెండు భాగాలు చేస్తే ఒక ఏదన్నా ముద్ద చేసి దాన్ని రెండు భాగాలు చేస్తే ఒక ముద్ద అలాగే ఉంది, దాన్ని సమిష్టి అంటారు. రెండో ముద్దని నాలుగు భాగాలు చేసామన్నమా అనమాట. అప్పుడు దాన్ని వ్యష్టి అంటారు. సమిష్టి అంటే కలిసి ఉంటే సమిష్టి, విడిపోతే వ్యష్టి అంటారు. అట్లాగే తమో గుణంలో సత్వగుణం కలిసి అదేమైంది, రెండు భాగాలయ్యి ఒక భాగం అలా ఉండిపోయింది సమిష్టి భాగంగా, రెండో భాగం వ్యష్టి భాగమైంది. ఆ సమిష్టి భాగమేమో అంతరేంద్రియ గోళకాలైనవి, వ్యష్టి భాగమేమో జ్ఞానేంద్రియ గోళకాలైనవి. త తమో గుణంలో రజోగుణం కలిసినప్పుడు మొదట్లో సమిష్టి భాగం ప్రాణేంద్రియ ప్రాణేంద్రియాలైనవి. ప్రాణేంద్రియ రజస్సు కలిసి అది కూడా అలాగే రెండు భాగాలయ్యి దాంట్లో ఒక భాగం ఏమో సమిష్టిగా ఉంది, రెండో భాగం మళ్ళీ నాలుగు భాగాలయ్యి వ్యష్టి భాగమైంది. ఈ సమిష్టి భాగమేమో ప్రాణేంద్రియ ప్రాణేంద్రియ గోళకాలు, రెండో భాగం వ్యష్టి కర్మేంద్రియ గోళకాలైనవి. తర్వాత తమస్సులో మళ్ళీ తమస్సు కలిసింది. ఇప్పుడు ఏమైంది, పిపీలికాది బ్రహ్మ పర్యంతము తృణాది మేరు పర్యంతము గల జీవ ఈశ్వరులకు స్థూల శరీరములైనవి. ఈ తమో గుణంలో తమో గుణం కలిసింది. అప్పుడు ఏమైంది, అచ్చగా తమో గుణం, అది మొద్దు లాంటిది, అజ్ఞానంతో కూడుకున్నది, కదల్లేనిది, జడమైనది. కనుక ఏం తయారైందంటే తృణాది పిపీలికాది బ్రహ్మ పర్యంతము అంటే చీ పిపీలికం అంటే చీమ, చీమ దగ్గర నుంచి ఈ సృష్టి అంతా చేసేటువంటి బ్రహ్మ వరకు కూడా వరకు, మళ్ళీ తృణాది మేరు పర్యంతము. తృణము అంటే గడ్డి పరక, మేరు అంటే అన్నిటికంటే పెద్దది. ఇవి పిపీలికాది బ్రహ్మ పర్యంతము అంటే చరములు కదిలేవి. తృణాది మేరు పర్యంతము అంటే కదలనిది అని అర్థం వస్తుంది. ఈ జీవ ఈశ్వరులకు స్థూల శరీరము తయారైందనమాట. తమస్సులో తమస్సు పిపీలికాది బ్రహ్మ పర్యంతము, తృణాది మేరు పర్యంతము గల జీవ ఈశ్వరులకు స్థూల శరీరములు అయినవి అని మనకి తెలియజేస్తున్నారు. ఇప్పుడు సత్వంలో మూడు గుణాలు కలిస్తే, సత్వగుణంలో సత్వం కలిస్తే ఏమైందో, రజోగుణం రజోగుణం కలిస్తే ఏమైందో, తమో గుణం కలిస్తే ఏమైందో చెప్పారు. అట్లాగే రజోగుణంలో సత్వగుణం కలిస్తే ఏ ఏం ఏమైంది, రజోగుణంలో రజస్సు కలిస్తే ఏమైంది అని చెప్పారు. తమస్సులో రజస్సు కలిస్తే ఏమి సృష్టి అయింది, తమస్సులో తమస్సు కలిస్తే ఏమి సృష్టి అయింది అనేది విషయాన్ని మనకి ఇవాళ తెలియజెప్పారు. ఆకాశ భూత పంచీకరణ అన్నారు. జీవ సృష్టి ఎలా అయింది అంటే మళ్ళీ మనం మననం చేద్దాం. ఓం ప్రణవం ప్రధానంగా ఉంది. ప్రథమంగా ఆ ప్రణవమే రెండు భాగాలైంది. దాంట్లో సగభాగం అర్ధమాతృకైంది, తక్కిన సగం మూడు భాగాలైంది. అది అకార ఉకార మకారాలైంది. ఈ అకారము రజోగుణముగాను, మకారం తమో గుణంగాను, ఉకారం సత్వగుణంగాను చెప్పారు. ఈ అకారమే బ్రహ్మగా, ఉకారం విష్ణువుగా, ఈ అకారము సృష్టికర్త అయిన బ్రహ్మగాను, ఉకారం స్థితికర్త అయిన విష్ణువుగాను, మకారం రుద్ర లయకర్త అయిన రుద్రుడుగాను అయ్యారు. సత్వంలో ఇప్పుడు ప్రతి దాంట్లోనూ ఎంత ఇప్పుడు మనము ఎంత మంచి వాడి దగ్గరైనా ఒక కొంచెం చిన్న ఇది తేడా ఉండొచ్చు, ఎంత చెడ్డవాళ్ళు అయినా కొంచెం మంచి ఉండొచ్చు. అదేవిధంగా ఈ గుణాల్లో ఒక గుణంలో ఒక గుణం కలిస్తే ఏమి తయారైనవి, ఎట్లా ఉంటారు అనేది మనకి తెలియజేస్తున్నారు.
సత్వంలో సత్వం కలిస్తే విష్ణు అంటే త్రిమూర్తులు అన్నమాట. సత్వంలో రజస్సు కలిసినప్పుడు బ్రహ్మ, సత్వంలో తమస్సు కలిసినప్పుడు రుద్రుడు వచ్చారు. అంటే ఆ సత్వగుణంలో ఈ సత్వగుణం అంటే సత్వగుణమే ప్రధానంగా విష్ణువు ఉన్నాడు. సత్వంలో రజస్సు కలిసి సృష్టికర్త అయిన కార్య కార్యాలు చెయ్యాలి గనక బ్రహ్మగా ఉద్భవించాడు. సత్వంలో తమస్సు కలిసినప్పుడు రుద్రుడుగా లయకర్త అయిన రుద్రుడు వచ్చాడు. ఇప్పుడు సత్వంలో మూడు గుణాలు కలిస్తే ఎవరు సృష్టి అయ్యారో తెలుసుకున్నాం. ఇప్పుడు రజోగుణంలో సత్వం కలిస్తే పుణ్యాత్ములు వచ్చారు. పుణ్యాత్ములు రజోగుణంలో సత్వగుణం కలిసినప్పుడు మంచి పనులు, భగవత్ కార్యాలు చేస్తూ ఉంటారు కనుక వాళ్ళు పుణ్యాత్ములు అన్నారు. రజస్సులో రజోగుణం కలిసినప్పుడు కామక్రోధులు అంటే కామక్రోధాలకి వాళ్ళు బలి అవుతూ ఉంటారు. అంటే కోరిక, కోరిక తీరకపోతే కోపం, ఈ రెండు ప్రధానంగా వాళ్ళకి వస్తాయి. అది ఎట్లా? రజోగుణంలో రజోగుణం. సో అచ్చగా రజోగుణం కామక్రోధాలకి మూలం. ఇప్పుడు రజోగుణంలో తమో గుణం కలిసినప్పుడు పాపిష్టులు, పాపపు పనులు, చెడ్డ పనులు, ఎదుటి వాళ్ళని బాధించే పనులు చేసేటువంటి వాళ్ళని పాపిష్టులు అంటారు. ఇదేమిటి? రజోగుణంలో తమస్సు కలిసినప్పుడు ఇటువంటి పాపిష్టి గుణాలు పుట్టి పా పాపిష్టి పనులు చేస్తే పాపిష్టులు అవుతారు. ఇప్పుడు తమో గుణంలో సత్వం కలిసింది. కలిసినప్పుడు ఒకటి రెండయింది. దాంట్లో మొదటి భాగం సమిష్టి భాగం అంతరేంద్రియాలైంది, ఎష్టి భాగం జ్ఞానేంద్రియాలైంది. తమో గుణంలో రజోగుణం కలిసినప్పుడు ఒకటి రెండయింది. దాంట్లో మొదటి భాగం సమిష్టి ప్రాణేంద్రియాలు అయింది. తమస్సులో రజస్సు కలిసినప్పుడు రెండు భాగాలైంది. అందులో మొదటి భాగం సమిష్టి ప్రాణేంద్రియాలైంది, రెండో భాగం వ్యష్టి కర్మేంద్రియాలు అయినాయి. ఇప్పుడు తమస్సులో తమస్సు ఏమైంది? పిపీలికాది బ్రహ్మ పర్యంతము.
చీమ దగ్గర నుంచి బ్రహ్మ వరకు కూడా ఈ తమస్సులో తమస్సుతో కూడిన స్థూల దేహం, స్థూలము అంటే కనపడేది, ఈ స్థూల దేహమే తయారైంది. మరి తృణాది మేరు పర్యంతము అంటే కదలనివి, అంటే మొత్తం కలిపి చరాచరములు అంటారు. తృణాది మేరు పర్యంతము వరకు గల జీవ ఈశ్వరులకు స్థూల శరీరాలు తయారైనవి. స్థూల శరీరము అంటే మనకి ఇక్కడ కనపడేది. ఇప్పుడు మన ఈ శరీరాన్ని స్థూల శరీరము అంటారు. కనపడేది ఏదైనా స్థూలము. మన శరీరం కనపడుతుంది కనుక దీన్ని స్థూల శరీరము అంటారు. ఈ విధంగా సృష్టిలో చరాచరములన్నీ కూడా తమస్సులో తమస్సుతో స్థూల శరీరాలు, స్థూలము, స్థూల రూపాలు తయారైనవి అన్నమాట. ఇది ఈరోజు ఇంతవరకు తెలుసుకున్నాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.